ఒక ప్రముఖ ఛానల్లో వచ్చిన ఆఫ్ ద రికార్డు కథనం తర్వాత జరిగిన పరిణామాలు ఆ తర్వాత అరెస్టులు బాధాకరం నేను మీడియాతో సత్సంబంధాలు కలిగి ఉంటాను కథనం బయటకు రావడం అరెస్టులు కావడం దురదృష్టకరం అని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు ఒక కేబినెట్ మంత్రి బయటకు వచ్చి విషం ఇచ్చి చంపమని అన్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవాలి ఒకప్పుడు సంపూర్ణమైన ఆధారాలతో మీడియాలో వార్తలు వచ్చేవి ఇప్పుడు ఊహించి కథనాలు రాస్తున్నారు అని కిరణ్ కుమార్ రెడ్డి చెప్పారు ఊహజనిత వార్తల వలన రాజకీయ నాయకులు అధికారులు బాధపడ్డారు అదేవిధంగా జర్నలిస్టుల అరెస్టుతో వారి కుటుంబ సభ్యులు ఇబ్బంది పడ్డారు అన్నారు రాష్ట్ర మంత్రి బాధ ప్రజలు చూశారు ఉన్నత చదువులు చదువుకున్న అధికారిని ఎంత బాధపడి ఉంటారో అర్థం చేసుకోవాలి ప్రభుత్వంపై ఒత్తిడి రావడంతోనే ఎక్కడో అక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని ఆయన చెప్పారు సమాజానికి మీడియా అవసరం నాయకుల పైన కథనాలు వేయడం తప్పు కాదు నాయకులు అధికారులు తప్పు చేస్తే అవినీతికి పాల్పడితే అధికారాన్ని ఖూనీ చేస్తే వార్తలు వేయవచ్చు వాస్తవాలు ఆధారాలు లేకుండా వ్యక్తులపై వారి కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడే విధంగా వార్తలు వేయవద్దని కోరుతున్నా అని ఎంపీ వ్యాఖ్యానించారు ఊహించి రాసే కథనాలు ముఖ్యంగా కొన్ని సోషల్ మీడియా ఛానళ్లను రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు ప్రజలు నమ్మే ఛానళ్ళు వార్తాపత్రికలు ఆఫ్ ద రికార్డ్ పేరుతో ఊహించి వార్తలు రాయకూడదని కోరుతున్నా సీఎం రేవంత్ రెడ్డి నేను అయినా ఈ స్థాయిలో ఉండటానికి మీడియా కారణం మీడియా ఇచ్చిన అవకాశాలతోనే మేము ప్రజలకు సుపరిచితులం అయ్యాము మీడియా అందులో పనిచేసే వారి పట్ల మాకు ఉంది వ్యవస్థ నడప నడవాలంటే ఊహాజనిత కథనాలతో నడవదు కాబట్టి ఇలాంటి వార్తలు రాకుండా చూసే బాధ్యత మీడియా యజమాన్యాలపై ఉంది అది కూడా ఆయన వ్యాఖ్యానించారు పాత్రికేయ మిత్రులకు నమస్కారం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు గత వారం పది రోజులుగా జరుగుతున్నటువంటి విషయాలు ముఖ్యంగా ఒక ప్రముఖ ఛానల్లో వచ్చినటువంటి ఆఫ్ ది రికార్డ్ కథనం ఆ కథనం తర్వాత జరిగినటువంటి అరెస్టులు ఇవన్నీ కూడా చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఎందుకంటే నేను ఒక అధికార ప్రతినిధిగా మీడియాతో సత్సంధం సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తిగా నాకు అందరూ దగ్గర వాళ్ళే ఈ కథనం వచ్చుడే ఒక బాధాకరమైన విషయం తర్వాత ఈ అరెస్టులు కూడా అంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయం కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ కథనం ద్వారా ఒక మంత్రివర్గులే బయటకు వచ్చి నాకింత విషమిచ్చి సంపరాధని మీకు అంత కోపం ఉండండి కోపం ఉంటే అని చెప్పేదాకా వచ్చిందంటే ఒక్కసారి మనం ఆలోచించాలి ఒకప్పుడు జర్నలిజంలో సంపూర్ణమైనటువంటి సాక్షాధారాలతోటి కథనాలు కానీ వార్తలు కానీ రాసేవారు ఇప్పుడు ఊహించి ఇలా జరుగుతుందేమో ఇలా జరిగి ఉండవచ్చేమో అన్న విధంగా మనం కథనాలు రాయడంతో ఒక మంత్రిగా ఉన్నటువంటి వారే ఇట్లా వచ్చి వాళ్ళు బాధపడుతున్నారు అంటే మరి ఒక ఉన్నత చదువు చదువుకొని ఆ స్థానంలో ఉన్నటువంటి అధికారిని మరి ఆమె కుటుంబంలో కానీ ఆమె సమాజంలో ఆమె పనిచేసే వ్యవస్థలో కూడా ఆమె ఎటువంటి పరిస్థితులకు ఎదురవాల్సి వస్తుందో మీరు ఆలోచించండి ఈరోజు ప్రభుత్వం మీద తీవ్ర ఒత్తిడి రావడం వల్లనే దీనికి ఎక్కడో ఒక ఆడ ఫుల్ స్టాప్ పెట్టాలి ఆఫ్ ద రికార్డ్ కథనాలకన్న ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులనే నిర్ణయం తీసుకోవాల్సి వచ్చి దీనివల్ల కొంతమంది ఇబ్బంది పడవచ్చు కానీ ఎక్కడోకాడే ఇది ఆపాల్సిన అవసరం ఉంది ఎందుకంటే సమాజంలో మీడియా చాలా ఇంపార్టెంట్ మీడియా ప్రజల్ని చేతవంతు చైతన్యవంతులు చేయాలి నాయకుల మీద కథనాలు తప్పంటలేను నాయకులు అధికారాన్ని దుర్వినియోగం చేసినప్పుడో నాయకులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినప్పుడో అధికారులు వాళ్ళ బాధ్యతలు సక్రమంగా నిర్వహించకుండా నిర్లక్ష్యంగా వ్యవహారం చేసినప్పుడు ఒక కథనం వస్తే తప్పు పట్టరు దానివల్ల ఏంటంటే అందరూ మిగతా అధికారులు కానీ మిగతా రాజకీయ నాయకులు కానీ తప్పులు చేయకుండా ఉంటారు ఈ కథనాలు రావడం ప్రజలు స్పందిస్తారు కాబట్టి కానీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా ఇది కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఇంకే పార్టీ కానీ ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తే వాస్తవాలు లేకుండా అందరికి ఇబ్బంది వారి కుటుంబ సభ్యులకు వారు నివసిస్తున్నటువంటి వారు ఉంటున్నటువంటి వ్యవస్థలకు కానీ ఈరోజు విధంగా జర్నలిస్ట్ మిత్రులు అరెస్ట్ చేసినప్పుడు వారి కుటుంబ సభ్యులు కూడా బాధపడి ఉంటారు సో ఇవన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది రానున్న రోజులలో వీలైనంత వరకు వాస్తవాలే తెలియజేయండి ప్రజలకు వీలైనంత వరకు ఈ ఆఫ్ ద రికార్డ్ కథనాలు ఊహించి రాసే అటువంటి కథనాలు ఎందుకంటే ఎస్పెషల్లీ యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని ఎక్స్ట్లో వచ్చినటువంటి కొంతమంది రాజకీయంగా లబ్ధి కొరకు చేస్తున్నటువంటి ఒక ఎత్తు చూడవచ్చు కానీ ప్రజలు నమ్మే అటువంటి ఛానళ్లు కానీ ప్రజలు నమ్మే అటువంటి వార్తాపత్రికలు కానీ ఇటువంటి కథనాలు రాకూడదని కోరుకుంటున్నారు రాయకూడదని కూడా కోరుకుంటున్నారు జనరేషన్ మిత్రులను ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా నాలాంటి వాళ్ళైనా ఈరోజు ఒక సామాన్య కుటుంబం నుంచి ఈ స్థాయికి రావడానికి కారణమే మీడియా సంస్థలు మా అందరికీ అధికార ప్రతినిధులుగా ఉన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి అవకాశాలతోటి మేము ప్రజలకు సుపరిచితులమై రోజు ఈ స్థానంలోకి వచ్చినాం కాబట్టి మీడియా అన్నా మీడియా సోదరులన్నా జర్నలిస్ట్ మిత్రులన్నా మాకు చాలా అభిమానం ఉంది కానీ ఈ వ్యవస్థను నడపాలంటే ఇటువంటి కథనాల ద్వారా వ్యవస్థ నడిచే పరిస్థితి లేదు దీనివల్ల నష్టం జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిందని ఇటువంటి సంఘటనలు పునరావితం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈ సమాజంలో ముఖ్యంగా అందరి మీద ఉంది ఎస్పెషల్లీ జర్నలిస్ట్ ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ మీడియా సంస్థ అధినేతల మీద ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను